నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అందరికీ ఒక ఆశ అనేది ఉంటుందండి. మన ఇష్టపడే వాళ్ళు మనకి మాత్రమే సొంతం అవ్వాలి, మనతో మాత్రమే మాట్లాడాలి, మనతో మాత్రమే ప్రేమగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటామండి. అది తల్లిదండ్రులైనా కానీ, లేదంటే కనుక లవర్స్ అయినా కానీ, లేదంటే ఫ్రెండ్స్ అయినా కానీ, ఆ పొసెసివ్ అనేది అందరికీ ఉంటుందండి. ఆ విధంగా మనం ఆలోచిస్తే ఈరోజు చూడబోయే ఈ పరిహారం అండి, నిజంగా ఎవరైతే కనుక ఎవరినైతే మీరు ఇష్టపడుతున్నారో, అది లవర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే కనుక విడిపోయిన హస్బెండ్ వైఫ్ కావచ్చు, వాళ్ళు మళ్ళీ కూడా కలవాలి అని అంటే కనుక నిజంగా ఈ పరిహారం అనేది నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఎవరినైనా సరే ఇష్టపడవచ్చు, వాళ్ళు మీ సొంతం కావాలి అంటే ఇంతకుముందు చాలా క్లోజ్గా ఉన్నాము, ఇప్పుడు కొంచెం మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోయాము, వాళ్ళు మళ్ళీ కలిస్తే బాగుంటుంది అని ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలా కాకుండా ఎలాంటి ఒక కమ్యూనికేషన్ లేకుండా, ఎదుటి వాళ్ళకి ఇష్టం లేకుండా వాళ్ళని మనం వశం చేసుకోవాలి అని అంటే కనుక అది ఖచ్చితంగా జరగదండి. నిజంగా ఇద్దరి సైడ్లో కూడా ఇష్టం అనేది ఉండాలి. ఒక ఫ్రెండ్షిప్ అయినా అంటే ఒక కమ్యూనికేషన్ అనేది ఉండాలన్నమాట. ఒకరికి ఒకళ్ళు తెలిసిన వాళ్ళై ఉండాలి. అలా ఉంటే మాత్రమే మనం ఈ పరిహారాన్ని చేసుకోగలుగుతాం. ఇంకా పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనం ఎన్నో రకాల పరిహారాలు విశ్వాన్ని తలుచుకొని, అంటే విశ్వానికి కనెక్ట్ అవుతూ, ఈ ప్రపంచానికి కనెక్ట్ అవుతూ చేస్తూ ఉన్నాం. అంటే చాలామంది అడిగే ఒక ప్రశ్న ఏంటి అని అంటే, అక్క మేము ఎప్పుడు కూడా పూజలు పరిహారాలు చేయాలి అంటే కుదరటం లేదు, మాకు నైట్ షిఫ్ట్ ఉంది, లేదంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాము ఆఫీస్కి, ఇంటికి రాగానే చాలా టైర్డ్గా ఉంటుంది, ఏ పరిహారము పూజలు చేయలేకపోతున్నాం అక్క అని అనుకునే వాళ్ళకి ఇప్పుడు చూపించబోయే ఈ స్విచ్ బోర్డ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఒక శక్తివంతమైన మాట అని కూడా చెప్పవచ్చు. మనం ఎన్నో రకాలుగా ఏంజల్ నెంబర్స్ చూసాము, వాటి ద్వారా మంచి ప్రతిఫలాన్ని పొందాము. అలాగే ఇప్పుడు ఒక శక్తివంతమైన స్విచ్ బోర్డ్ని ఉపయోగించి మనకి ఇష్టమైన వాళ్ళని మన సొంతం చేసుకోవాలి అని అనుకోవడంలో తప్పులేదండి. అంటే ఇప్పుడు హస్బెండ్ వైఫ్ అయి ఉండొచ్చు, మన హస్బెండ్ మనతో మాత్రమే క్లోజ్గా ఉండాలి, అంటే వేరే మనల్ని అవాయిడ్ చేయకూడదు, చాలా ప్రేమగా చూసుకోవాలి, ఎప్పుడు కూడా ఇదే సపోర్ట్ ఉండాలి అని ఎదురు చూడడంలో తప్పులేదు. అందువల్ల అలా హస్బెండ్ వైఫ్ మధ్య కానీ, లేదంటే ఒక ఫ్రెండ్స్ మధ్య కానీ, ఇలాంటి ఒక ఫ్రెండ్ నాకు మళ్ళీ దొరకదు, ఇలాంటి ఒక ఫ్రెండ్ నాకు మళ్ళీ దొరకడు అని చెప్పి అనుకునే వాళ్ళందరూ కూడా అండి ఈ పరిహారాన్ని మీరు చేసి చూడొచ్చు. ఎందువల్లంటే వాళ్ళు మళ్ళీ కూడా ఇంకా మనం వద్దు, మనం మర్చిపోయాము, కమ్యూనికేషన్ లేదు, కాంటాక్ట్స్ లేదు, టచ్ అనేది లేదు అని అనుకున్నా కూడా వాళ్ళు మళ్ళీ కూడా మనల్ని వదిలిపెట్టరండి. ఎందువల్లంటే మన గురించి బాగా అర్థం చేసుకుంటారు. ఈ విశ్వం వాళ్ళకి తెలియజేస్తుందండి మన మనసు అనేది ఎలా ఉంది, మనం ఎంత ఎఫెక్షన్ అనేది వాళ్ళ మీద పెట్టుకున్నాము అనే విషయాన్ని ఎదుటి వాళ్ళకి అర్థం చేయగలిగే శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. అందువల్ల చాలా వరకు కూడా నమ్మకంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఆ నమ్మకం అనేది ఎలా ఉండాలి అని అంటే, ఇంతవరకు కూడా అయ్యో అక్క మీరు ఇలాగే చెప్తూ ఉంటారక్క, మేము ఎన్నో పరిహారాలు చేసాము, సరే ఇది కూడా చేస్తాంలే అని చెప్పి పూర్తి నమ్మకం అనేది లేకుండా ఏదో చేయాలి అని చెప్పేసి చేయడం అనేది అస్సలు చేయకూడదండి. నేను ఎన్నో చేశాను, అది ఇవన్నీ జరగకపోయినా ఇది నాకు ఖచ్చితంగా జరుగుతుంది, నేను ఇష్టపడే వాళ్ళని, నేను నమ్మిన వాళ్ళని నా దగ్గరికి విశ్వం ఖచ్చితంగా తీసుకొస్తుంది అని నమ్మి ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా విశ్వం మీద, విశ్వానికి అప్పచెప్పి వాళ్ళు మీకు తిరిగి రావాలి అంటే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీరు ఫస్ట్ ఫాలో అవ్వాలండి. అంటే వాళ్ళతో మాట్లాడుకున్న మంచి మంచి విషయాలు, వాళ్ళతో మీరు షేర్ చేస్తున్న విషయాలు కానీ, బయటికి మీరు ఎక్కడికన్నా ఒక గుడికి కానీ బయటికి ఎక్కడికైనా వెళ్ళిన విషయాలన్నీ కూడా ఫస్ట్ మీ మైండ్లోకి రప్పించుకోవాలన్నమాట. అంటే గొడవలు అనేవి మన మైండ్లోకి పెట్టుకోకూడదు. గొడవలు అనేవి ఆలోచించి ఇలా అన్నారు అలా అన్నారు అనే విషయాలన్నీ కూడా పక్కన పెట్టేస్తే చక్కగా వాళ్ళు మీతో ప్రేమగా ఉన్న విషయాలు మాత్రమే మీరు థింక్ చేయాలన్నమాట. అలా థింక్ చేస్తూ ఎప్పుడు కూడా విశ్వానికి మనం పాజిటివ్గా ఉంటేనే ఇష్టమండి. అందువల్ల మన మైండ్ సెట్ అనేది ఫస్ట్ అలా మార్చుకోవాలి. అలా మార్చుకున్న తర్వాత ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఆ స్విచ్ బోర్డ్ని, అంటే ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ స్విచ్ బోర్డ్ని మీరు రిపీటెడ్గా ఒక 3 రోజుల పాటు అండి, ఖచ్చితంగా ఒక 3 డేస్ మాత్రం మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే bring love Akasha divine now, bring love Akasha divine now. నిజంగా అండి ఈ లవ్ అనేది ఆ డివైన్కి మనం గనక కనెక్ట్ అవ్వగలిగితే నిజంగా ఒక మంచి ఒక పవర్ఫుల్ అయిన ఒక ప్రేమకి అంత శక్తి ఉందండి. నిజమైన ప్రేమకి చాలా శక్తి ఎక్కువగా ఉంది. అందువల్ల అలాంటి ప్రేమని మళ్ళీ మనం పొందడం అనేది చాలా గొప్ప విషయం. అలా కోరుకోవడంలో తప్పు లేదు కాబట్టి విశ్వాన్ని మీరు స్ట్రాంగ్గా అనుకోండి ఫ్రెండ్స్. 3 డేస్ పాటు మీరు మార్నింగ్ అయినా కానీ, మధ్యాహ్నం కానీ, నైట్ కానీ మీకు టైం దొరికినప్పుడల్లా కూడా మీకు ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళకూడదు. ఇప్పుడు ఆల్రెడీ చాలా ఒక మంచి అండర్స్టాండింగ్తో, ఒక మంచి బాండింగ్తో ఉన్నాము అని అనుకున్న వాళ్ళు కూడా ఇలాగే ఎప్పుడు ఉండాలి అని అయినా సరే కోరుకుంటూ ఈ పరిహారాన్ని చేయొచ్చండి. ఒక 3 డేస్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంతకుముందు కొంచెం గ్యాప్ ఉండి మీరు ఒకవేళ వీళ్ళు మనతో సరిగ్గా మాట్లాడరేమో లైఫ్ లాంగ్ అని అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు చాలా బాగా కనెక్ట్ అవుతారండి. చాలా ఒక ప్రేమగా బాగా మాట్లాడడం కానీ, మంచి మంచి విషయాలు షేర్ చేయడం కానీ, అలాగే చాలా హెల్ప్ఫుల్గా అనిపిస్తుందండి మీకు ఈ స్విచ్ వర్డ్ అనేది. చాలా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. మీకు టైం దొరికినప్పుడు రాసుకొనైనా సరే చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ స్విచ్ వర్డ్ అనేది మీరు ఎవరైనా సరే ఉపయోగించవచ్చండి. ఒక పీరియడ్స్లో ఉన్నా సరే, ఒకవేళ మీరు నాన్ వెజ్ తినేసాము అని అనుకున్నా సరే, మైండ్ అనేది చాలా రిలాక్స్గా పాజిటివ్గా పెట్టుకోండి. ఒక కన్ఫ్యూషన్గా ఆఫీస్కి వెళ్ళొచ్చి ఆ టెన్షన్తో మాత్రం చేయకండి. ఫ్రీగా రిలాక్స్గా ఎప్పుడైతే ఉంటారో అప్పుడు చేస్తే ప్రపంచానికి తొందరగా కనెక్ట్ అవుతారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.